డివైన్ సైన్, దైవ సంకేతం, సోమవారం, సెప్టెంబర్ 29, 2025. దేవుని నుండి ఒక సూచన. కీర్తన 62:6-7 వచనములు. ఆయనే నా ఆశ్రయదుర్గము, నా రక్షణాధారము, నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలింపబడను. నా రక్షణకు, నా మహిమకు దేవుడే ఆధారము, నా బలమైన ఆశ్రయదుర్గము. ఈనాటి దైవాంశము ఆశ్రయదుర్గము. కీర్తన 46:1. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఈ వాక్య భాగాలు దేవుడు తన ప్రజలకు ఎల్లప్పుడూ రక్షణగా ఉంటాడని, యుద్ధాలు లేదా ఇతర కష్ట సమయాలలో తన శక్తిని ఎలా చూపించాడో వివరిస్తూ చెప్పబడింది. మనం ప్రమాదాలను ఎదుర్కొనేటప్పుడు రక్షణ మరియు భద్రతను అందించేవాడు ఆయన. అనేక సవాళ్లను ఎదుర్కొనే శక్తిని మరియు సామర్థ్యాన్ని ఇచ్చేవాడు ఆయన. బైబిల్ నందు దేవుడు మనకు ఆశ్రయము అని దాదాపు 90 సార్లు వ్రాయబడి ఉంది. కీర్తన 118:8 మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని తెలుపుతుంది. భయము సంభవించిన దినమున యెహోవాను ఆశ్రయించినట్లుగా దావీదు కీర్తన 56:3లో తెలిపాడు. కీర్తన 57:1లో ఆపదలు తొలగిపోవు వరకు దేవుని రెక్కల నీడను దావీదు శరణుజొచ్చినట్లుగా గమనిస్తాం. అపోస్తలుల కార్యములు 1:8లో యేసు పరిశుద్ధాత్మను అనుగ్రహించుట ద్వారా మనకు శక్తినిస్తానని వాగ్దానం చేసినట్లుగా చూస్తున్నాం. కాబట్టి పరిశుద్ధాత్మయే యేసు ఆజ్ఞల ప్రకారం జీవించడానికి మనల్ని శక్తివంతం చేసి బలపరుస్తాడు. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము నహూము 1:7. యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. దేవుడు మనల దీవించి తన పరిశుద్ధాత్మ శక్తిని మనకు అనుగ్రహించి మన ఆశ్రయ దుర్గమై మనల కాపాడునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవు మా ఆశ్రయ దుర్గము, కేడమైనందుకు నీకు మా వందనములు. ఆపత్కాలములో నమ్మదగిన సహాయకుడవై మమ్మను కాపాడుము. నీ పరిశుద్ధాత్మ మాకు అనుగ్రహించి మాకు శక్తి దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.